కుమార్ యాదవన్న జగన్ అన్న మాట కోసం నేను నర్సరావు అవుతాయి పొందాడే అది జగన్ అన్న పైన మా అని అన్నకున్నటువంటి గౌరవం ప్రభాకర్ అన్న రాజకీయంగా ఎమ్మెల్యే మంత్రిని చేశాడు కాబట్టి తన రాజకీయ భవిష్యత్తుకి దశ దిశ కల్పించే వ్యక్తిగా జగనన్న మాటని తూచే తప్పకుండా వెళ్ళి నర్సరాపేటలో పోటీ చేసేదానికి సిద్ధమయ్యాడు మరి మీరు ఎందుకు రాజీనామా చేశారు ప్రభాకరన్న బలహీనులకు మీకు టికెట్లు ఇవ్వడం ఇష్టం లేదా నారాయణ మీద మీలాంటి వాళ్ళు పోటీ చేస్తే ఏం బాగుంటుంది ప్రభాకరన్న నారాయణ లాంటి పెద్ద వ్యాపారవేత్తల పైన మీలాంటి వ్యాపారవేత్తలు పోటీ చేస్తే ఏం బాగుంటుంది ప్రభాకరన్న చిన్నోడి చేతికి బ్యాట్ ఇచ్చి కొట్రా అని కొట్టిస్తే కదా అన్న మజా ఉండేది దగ్గరుండి నెల్లూరు నగర సీటుని గెలిపించుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులు పేదలు అందరూ మీకు రెండు చేతులు ఎత్తి దండం పెట్టుండేవాళ్ళు కదా ప్రభాకర్ అన్న నెల్లూరు నగరంలో పార్టీ పదవులు కట్టుపడ్డారు ఈరోజు ఒక పేదవాడికి సీట్ ఇస్తే పార్టీకి రాజీనామా చేశారు కానీ నేను మీరంటే చాలా గౌరవంతో మాట్లాడుతున్న ప్రభాకర్ అన్న తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు లాంటి దుష్టులని నమ్మి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకున్నటువంటి గౌరవాన్ని పోగొట్టుకోరని నేను తెలియపరుస్తూ ఉన్నా నిన్న శంకారావు మీటింగ్ లో కూడా ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా గెలవని లోకేష్ కూడా ఏదో మాట్లాడుతూ ఉన్నాడు తెలుగుదేశం పార్టీలో అరవై లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు అని మా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలను అందించే విషయంలో పార్టీలు మతం చూడం కులం చూడమంట తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి కూడా ఆ అరవై లక్షల మందిలో కూడా సెవెంటీ పర్సెంట్ మంది మందికి మా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు అని మేము చెప్తూ ఉన్నాం కాదు అంటే లోకేష్ కూడా ముందుకురా మేము నిరూపిస్తాం మీకు పదవినిచ్చి గౌరవించారు మీ సతీమణి ప్రశాంతి గారికి పదవినిచ్చి గౌరవించారు ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఆలోచించాల్సినటువంటి విషయం మీరు జిల్లా అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీ మాట్లాడినట్టు మీరు అన్ఫిట్ గా వేరే పార్టీలో చేరతారో లేదు అంటే ఏ రవిచంద్ర అయితే జిల్లా పార్టీ అధ్యక్షుడుగా మిమ్మల్ని అవమానం చేశాడో అలాంటి పదవిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్ష పదవిని మీకు ఇచ్చి గౌరవించి సత్కరించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో ఉన్నత పదవుల్ని వాళ్ళకు అందిస్తూ వాళ్ళ పక్షాన నిలబడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన మీలాంటి వాళ్ళందరూ కూడా ఉంటారని చెప్పి మీలాంటి వాళ్ళకి నమ్మి పదవులు ఇస్తే ఈరోజు పార్టీని ఏం ఏం జరిగిందని మీరు పార్టీ పదవికి రాజీనామా చేశారో మీరు ఎలాగో జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక మీటింగ్ పెట్టలేదు ఇప్పుడన్నా వివరణ ఇవ్వండి ఎలాగో మీరు ప్రెస్ మీటే కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందించే సంక్షేమ పథకాల్ని మీరు కానీ మీ సతీమణి కానీ ఒక పేదవాడి దగ్గరికి వెళ్ళి ఒక పెన్షన్ ని అందించారా మీ సొంత డబ్బుల గురించి నేను మాట్లాడలేదండి మీరు పార్టీలో ఉండి పార్టీ పదవుల్ని అనుభవించారు కాబట్టి పార్టీ కార్యక్రమాల్లో మీరు మీ భార్య గారు ఎంతవరకు పనిచేశారు అనేది మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఒక దివ్యాంగ పెన్షన్ అందించారా ఒక దివ్యాంగుడి దగ్గరికి వెళ్ళి ఒక వితంతువు దగ్గరికి వెళ్ళి జగనం ఇస్తున్నటువంటి పథకాన్ని ఒకటో తేదీ ఉదయాన్ని ఆరో గంటకి నిద్ర లేచి నిద్ర లేచి మీరు వెళ్ళి ఇవ్వగలరా ఇవన్నీ కూడా మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి కాబట్టి ఆర్థిక బలవంతులు అయినంత మాత్రాన ఎవరు కూడా ప్రజలు ఇలాంటి పనులకి నమ్మే ప్రసక్తి లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి నష్టమేమీ లేదు పాత నీరు పోతా ఉంటే కొత్త నీరు వస్తూనే ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సేవ చేసేందుకు ఎంతో మంది కార్యకర్తలు ముందుకి వస్తూనే ఉంటారు రెండు వేల ఇరవై నాలుగులో కూడా జగనన్న పక్షాన ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అండగా నిలబడతారని చెప్పి నేను తెలియపరుస్తూ ఉన్నాను